నిర్మల్ జిల్లా భైంసాలో పోలీసులకు షాక్ ఇచ్చాడో నిందితుడు. మరణాయుధాలతో పట్టుబడిన నిందితుడి గురించి ఏఎస్పీ అవినాష్ కుమార్ మీడియాకు చెప్పారు. ఆ తర్వాత పోలీసుల కళ్లుగప్పి ఆ నిందితుడు పారిపోయాడు. నీళ్లు కావాలని అతను అడగడంతో సిబ్బంది లోపలికి వెళ్లి తెచ్చేలోపుగానే కాళ్లకు పనిచెప్పి తుర్రుమన్నాడు. షాకైన కాకీలు నిందితుడి కోసం భైంసాను గాలిస్తున్నారు. సీసీ కెమెరాల సాయంతో జల్లెడ పడుతున్నారు కాకీలు.
26, 23, 28లో టౌన్ పెట్రోలింగ్ చేస్తున్నారు. అదే సమయంలో మన సస్పెక్ట్ అబ్దుల్లా జుబేర్ అనుమానాస్పదంగా ఓల్డ్ ఆర్టీఓ చెక్ పోస్ట్ ఏరియాలో తిరుగుతా పోలీసుల వాహన చూసి పారిపోతుంది కదా. పెట్రోలింగ్ పార్టీ నేరస్తుని వెంబడించి పట్టుకొని విచారంగా అతనికి చెక్ చేయగా అతని వద్ద ఒక కత్తి దొరికింది.
నిర్మల్ జిల్లా భైంసాలో పోలీసులకు షాక్ ఇచ్చాడు నిందితుడు. మారణాయుధాలతో పట్టుబడిన నిందితుడి గురించి ఏఎస్పీ అవినాష్ కుమార్ మీడియాకు చెప్పారు. ఆ తర్వాత పోలీసుల కళ్లుగప్పి ఆ నిందితుడు పారిపోయాడు. నీళ్లు కావాలని అతను అడగడంతో సిబ్బంది లోపలికి వెళ్లి తెచ్చేలోపుగానే కాళ్లకు పని చెప్పి తుర్రుమన్నాడు. షాకైన కాకీలు నిందితుడి కోసం భైంసాను గాలిస్తున్నారు. సీసీ కెమెరాల సాయంతో జల్లెడ పడుతున్నారు కాకీలు. ఇదే ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ శ్రీనివాస్.
నిర్మల్ జిల్లా భైంసా పట్టణ పోలీస్ స్టేషన్ లో కొద్దిసేపటి క్రితం ఎస్పీ విలేకరుల సమావేశంలో ఒక నిందితుడి వివరాలు ప్రవేశపెట్టిన అనంతరం ఆ నిందితుడు పరారైన ఘటనతో అయితే ఇటు పోలీసులైతే కొంతమేర పోలీసుల కళ్ళుగప్పి పారిపోవడంతో అయితే ఇటు జిల్లాలోనైతే ప్రస్తుతానికి చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ రోజు ఉదయం పూట ఇటు పోలీసులు వాహన తనిఖీలు చేస్తున్న నేపథ్యంలో గతంలో హత్య కేసులో నిందితుడైనటువంటి అబ్దుల్ జుబేర్ గత కొద్ది రోజుల క్రితమే బెయిల్ పై నుంచి ఈయన వచ్చాడు. అయితే ఈ రోజు ఉదయం పూట ఇటు పోలీసులు వాహన తనిఖీలు చేస్తున్న నేపథ్యంలో అబ్దుల్ జుబేర్ మారణాయుధాలతో తిరుగుతున్నటువంటి అనుమానంతో తిరుగుతున్న అతన్ని ఆపి అతని దగ్గర తనిఖీలు చేయగానైతే అతని దగ్గర ఇటు పిస్తోల్ తో పాటు ఒక కత్తి కూడా వారికి దొరకడంతో అయితే అతన్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కి అయితే తరలించారు. అయితే పోలీస్ స్టేషన్ కు తరలించిన అనంతరం భైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్ ఇటు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. విలేకరుల సమావేశంలో నిందితునికి సంబంధించినటువంటి వివరాలను కూడా ప్రవేశపెట్టారు. అయితే ఇటు విలేకరుల సమావేశం అనంతరం రిమాండ్ కు తరలిస్తున్నట్టు ఏఎస్పీ అవినాష్ చెప్పిన క్రమంలో అతన్ని పోలీస్ స్టేషన్ లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లో ఉంటారు. అయితే నిందితుడు ఆ పోలీస్ స్టేషన్ నుంచి తాను బాత్రూమ్ కు వెళ్ళాలి, నీరు తాగుతానని చెప్పి లోపలికి రావాలి. ఈ క్రమంలో ఆ పోలీసుల కళ్ళు గప్పి అయితే నేరస్తుడైతే ఆ పోలీస్ స్టేషన్ నుంచి పరారీ అయ్యాడు. దీంతో ఇప్పటికే ఇటు పోలీసులు కూడా భైంసా పట్టణంలో ఉన్నటువంటి సీసీ కెమెరాలను ఆధారంగానైతే ఇటు ఎంక్వైరీ అయితే ప్రారంభించారు. అయితే నిందితుడు పరారు అవడంతో అయితే ఆ పోలీసులపై అయితే ఏఎస్పీ అవినాష్ ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగానైతే మనకు తెలుస్తుంది Pavan.
Right, thank you Srinivas.